హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఒక జ్యూస్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఏమిటి అనుకుంటున్నారా? మొన్న రిలయన్స్కి వెళ్ళాను గుర్తుంది కదా ఫ్రెండ్స్. అప్పుడు పైనాపిల్ తెచ్చుకున్నాను కదా ఫ్రెండ్స్. పైనాపిల్ జ్యూస్ చేసుకుందాం. కావాల్సినవి ఏంటో చూసేయండి. పైనాపిల్ ఒకటి, షుగర్, పాలు. నేను ఐస్ తీసుకోవటం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే క్లైమేట్ చూస్తే చాలా కూల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఐస్ ఎందుకని జివ్వుమంటది కదా ఫ్రెండ్స్, అందుకని నార్మల్గానే తాగేస్తాను. పైనాపిల్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. ముందు ఇది తీసేయాలి. ఇప్పుడు మొత్తం పైది వరకు తీసేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇదంతా వేస్టే. ఇది మొత్తం ఇలా తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి పైనాపిల్ జ్యూస్ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? అన్నీ ఇలాగే కట్ చేసుకుందాం. జ్యూసర్ని తీసుకొని ఇవి పీసులు వేద్దాం, పైనాపిల్ పీసులు. ఈ జ్యూస్ తాగడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, ప్లేట్లెట్స్ పెరుగుతాయి, బ్లడ్ కూడా పెరుగుతుంది. ఇవి పైనాపిల్ జ్యూస్ తక్కువ అంచనా వేయకండి, మీకే తెలుస్తుంది, తాగుతూ ఉండండి, ఓకేనా? ఇలా మొత్తం వేసుకొని షుగర్ వేద్దాం, పాలు వేద్దాం, మూత పెట్టుకొని జ్యూస్ పట్టుకుందాం. పదండి జల్దీ. జ్యూస్ చూసారా, రెడీ అయింది. ఇప్పుడు గ్లాస్లో వేద్దాం. చూసారా ఫ్రెండ్స్, పైనాపిల్ మిల్క్ షేక్ ఎలా ఉందో. క్లైమేట్ బాగాలేదని ఐస్ వేయడం లేదు ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఇప్పుడు జ్యూస్ తాగి చూస్తాను ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఫ్రెండ్స్ జ్యూస్ మట్టుకి సూపర్గా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.